ఇంటర్ ఫలితాలు విడుదలైన తరువాత ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో 10వ తరగతి ఫలితాలపై ఉత్కంఠ తారాస్థాయికి చేరుకుంది. లక్షలాది మంది విద్యార్థులు, తల్లిదండ్రులు ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీలో 10వ తరగతి పరీక్షల మూల్యాంకనం పూర్తయింది. ప్రస్తుతం మార్కుల ఎంట్రీ తుది దశలో కొనసాగుతుంది. అంతా సవ్యంగా జరిగితే ఈ నెల 22న ఫలితాలను విడుదల చేయాలని ఏపీ విద్యాశాఖ యోచిస్తుంది. ఈసారి ఇంటర్ తరహాలోనే 10th ఫలితాలను కూడా వాట్సాప్ ద్వారా విద్యార్థులకు పంపే ప్రణాళిక సిద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 6.49 లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షలు రాశారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే 10th paper valuation ఇప్పటికే పూర్తయింది. అయితే ఫలితాల విడుదలకు ముందు ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సిన అంశాలు కొన్ని ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా ఈసారి గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేసిన తెలంగాణ ప్రభుత్వం విద్యార్థులకు డైరెక్ట్ మార్కులు ఇవ్వాలని నిర్ణయించింది. కానీ మెమో ఫార్మెట్ ఎలా ఉండాలనే విషయంలో ఇంకా స్పష్టత ఇవ్వలేదు. అంతర్గత మార్కుల ప్రదర్శన ఎలా ఉండాలో కూడా నిర్ణయం తేలలేదు. ఈ విషయాలపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకున్న తర్వాతే ఫలితాలు విడుదల చేయనున్నారు. గ్రేడింగ్ రద్దుతో పాఠశాలల యాజమాన్యాల్లో ఆందోళన నెలకొంది. వచ్చే ఏడాది నుంచి అంతర్గత మార్కులను కూడా తొలగించనున్న నేపథ్యంలో విద్యార్థుల స్కోర్పై ప్రభావం పడవచ్చని భావిస్తున్నారు. ఫలితంగా తమ పాఠశాలలపై తల్లిదండ్రుల అభిప్రాయం మారుతుందనే భయం యాజమాన్యాల్లో కనిపిస్తుంది. కార్పొరేట్ స్కూల్స్ అక్రమాలకు పాల్పడే అవకాశాలు కూడా ఉండవచ్చని ఓ వర్గం చెబుతుంది. ఇటీవల వెలువడిన సమాచారం మేరకు ఏపీలో ఈ నెల 22న ఫలితాలు విడుదలయ్యే అవకాశము ఉండగా, తెలంగాణలో మెమోపై క్లారిటీ వచ్చిన తర్వాతే విడుదల చేస్తారు. దీంతో తెలంగాణ ఫలితాలు వారం ఆలస్యంగా లేదా ఈ నెల చివరిలో వెలువడే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద 10th ఫలితాల వేళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు రెండు రాష్ట్రాల్లో విద్యార్థుల భవిష్యత్తుకు కీలకంగా మారనున్నాయి.